మనతో పాటు Chandana Jayaram గారు ఉన్నారు, Miss Universe A P winner. And తనని అడిగి తెలుసుకుందాం ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ సో హోల్ పీజెంట్లో. హలో మేడం, ఎలా ఉన్నారు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్?
నేను చాలా బాగున్నానండి. మీరెలా ఉన్నారు?
Yeah, good. And firstly, so ఇక్కడ వరకు రావడానికి ఫస్ట్ చైల్డ్హుడ్ నుంచి కూడా చాలా మందికి కొన్ని ఉంటాయి dreams.
అవును.
So what was your first feeling అనమాట? అంటే ఫస్ట్ చైల్డ్హుడ్ నుంచి కూడా ఎలా అనిపించేది అసలు ఈ ఫీల్డ్లోకి రావాలి?
చిన్నప్పటి నుంచి నేను ఏదో ఒకటి లైఫ్‌లో అవుతానని అనుకోలేదు.
<laughs>
But only ఆహ్, when I was in college ఆహ్, చాలా లావు అయిపోయినప్పుడు నాకు అనిపించింది ఇంపార్టెన్స్ ఆఫ్ డైట్, ఫిట్‌నెస్, కొంచెం మన మీద మనం టైం స్పెండ్ చేయాలనేది ఒకటి అర్థమైందనమాట. ఎందుకంటే లావుగా ఉన్నప్పుడు నిన్ను డిఫరెంట్‌గా ట్రీట్ చేస్తారు. సన్నగా ఉన్నప్పుడు కొంచెం డిఫరెంట్‌గా ట్రీట్ చేస్తారు.
ఓకే,
అది రియలైజ్ అయ్యింది. బట్ చిన్నప్పటి నుంచి అయితే గ్లామర్ ఇండస్ట్రీలోకి వస్తాను అనుకోలేదు. ప్లాన్ కూడా చేయలేదు. అది యాక్సిడెంటల్‌గా అయింది. And I'm so grateful. చాలా కృతజ్ఞతగా ఉన్నాను నేను ఆయనకి.
సో అంటే అనుకోకుండా వచ్చిన ఫీల్డ్ అనమాట ఇది.
అవును.
సో ఫస్ట్ అసలు ఏం అవుదాం అనుకున్నారు?
ఆహ్, మా మమ్మీ అయితే మమ్మీ, డ్యాడీ నేను మొద్దు అని ఫిక్స్ అయిపోయారనమాట చిన్నప్పుడే.
<laughs>
ఎందుకంటే సరిగ్గా చదివేదాన్ని కాదు. చాలా గొడవ పట్ పెట్టుకునేదాన్ని హాస్టల్‌లో అంతా. ఆహ్, కానీ ఆహ్, ఎప్పుడు డిసైడ్ అయ్యానంటే ఆహ్, పైలట్ అయిదాం అనేది ఉండేది టెన్త్ క్లాస్‌లో. బట్ దానికి మ్యాథ్స్ రావాలనమాట. నాకు మ్యాథ్స్ రాదు.
<laughs>
ఆహ్, సో, ఇంకా అలానే మా ఆంటీని అడిగాను, ఏదన్నా క్రియేటివ్ ఎడ్యుకేషన్ ఉంటే బావుంటుంది. ఏ తక్కువ ఆహ్, అకాడమిక్, మోర్ ప్రాక్టికల్‌గా మన చేతులతో చేసేది అని అడిగితే తను నిఫ్ట్ ఫ్యాషన్ ఇండస్ట్రీ లేకపోతే ఆహ్, టూరిజం ఇండస్ట్రీ సజెస్ట్ చేసిందనమాట. నేను tourism and hospitality management choose చేసుకున్నాను కాలేజ్‌కి.
సో మీ ఆంటీ గారు కాకుండా ఇంట్లో నుంచి ఇంకెవరైనా సపోర్ట్ చేశారా అంటే ఈ ఫీల్డ్కి వెళ్తా అన్నప్పుడు?
అఫ్‌కోర్స్ అండి. పేరెంట్స్ సపోర్ట్ లేకుండా మనం ఏం చేయలేము. ఒక పెన్ను తీసి ఇక్కడ కూడా పెట్టలేము.
<laughs>
కానీ నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే మా పేరెంట్స్ నా మీద నమ్మకం పెట్టారు. ఎప్పుడు గాని నువ్వు ఇది చెయ్యి, అది చెయ్యి, ఇంజినీరింగ్ చెయ్యి, డాక్టర్ అవ్వు అని చెప్పలేదు. నీకేం కావాలో అది చెయ్యి. నువ్వు ఏ దేంతో అయితే హ్యాపీగా ఉంటావో అది చేయమని ఎంకరేజ్ చేశారనమాట. ఇప్పుడు కూడా మోడలింగ్‌కి నేను ఎప్పుడు పర్మిషన్ అడగలేదు హానెస్ట్‌లీ మా డ్యాడీని, మమ్మీని. జస్ట్ చేసిన తర్వాత చెప్పడం నా ఇదనమాట స్టైల్.
సో ఫస్ట్ ఇందాక అన్నారు కదా బాగా లావుగా ఉండే బక్క అయిపోయాను. సో ఎలా ఉంటుండే అసలు, ఎంత ఉంటుండే వెయిట్, ఇప్పుడు ఎలా అయిపోయారు?
మరీ ఎక్కువ లేదు, but seventy five kgs almost at the edge of over weight దగ్గరికి వెళ్ళాను. ఆ తర్వాత రియలైజ్ అయింది, ఓకే తగ్గాలి, లేకపోతే మా మమ్మీకి డాడీకి ఏంటంటే ఒకవేళ లావ్ అయిపోతే అబ్బాయి దొరకడేమో, పెళ్ళి కాదేమో, ఎవరు తీసుకోరేమో అనేది కొంచెం ఉంటుంది కదా, ఆ, వాళ్ళ రెస్పాన్సిబిలిటీ వాళ్ళది. సో అలా చెప్పేవాళ్ళు అనమాట, జోక్గా చెప్పేవాళ్ళు. బట్ నేను కొంచెం సీరియస్గా తీసుకున్నాను. సరే నేను ఏదో ఒకటి చేసి ప్రూవ్ చేసుకోవాలి నా వాల్యూ ఏంటి అందరికీ అని చెప్పి.
సో ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఇక్కడ దాకా వచ్చింది అనమాట అయితే.
అవును.
సో ఇంకోటి ఏంటంటే బేసిక్గా ఈ పీజెంట్ ఏదైతే ఉందో, సో ఇందులోకి రావడానికి మీకు బేసిక్గా మోటివేట్ చేసింది ఎవరు? అండ్ ఇంత ఇంత ముందుకు ఇక్కడ పార్టిసిపేట్ చేశారా ఏంటి?
టు బీ ఆనెస్ట్ నాకు పాజెంట్రీలో అస్సలు ఇంట్రెస్ట్ లేదనమాట. నేను ఒక స్టేజ్ మీద నిల్చొని మాట్లాడగలను అనే నమ్మకమే లేదు. Thanks to Prachi ma'am, Prachi Nagpal and Queens Plan, వాళ్ళు నాలో పొటెన్షియల్ చూసి నన్ను ఎంకరేజ్ చేసినందుకు I'm so grateful for them. One week training చేశారనమాట. దో it was tough, చాలా కష్టంగా ఉండే. మార్నింగ్ లేచి ఎర్లీగా వెళ్ళడం, అక్కడే స్టూడియోలో ఉండి నేర్చుకోవడం, మాట్లాడడం, ఇవన్నీ సెషన్స్, ఇండస్ట్రీలో బెస్ట్ పీపుల్తో సెషన్స్ పెట్టారనమాట ఆన్లైన్లో. And I'm so grateful to all my mentors who have supported me, gave me tips to win this pageantry. నేను అసలు అనుకోలేదు విన్ అవుతానని. డెస్టినీ అని చెప్పచ్చు. యూనివర్స్ యూనివర్సెస్ ప్లాన్, ప్రాచీ మ్యామ్తో ఇలాగా యూనివర్స్ ప్లాన్, గాడ్స్ ప్లాన్ అంటారు కదా, ఓ ఎవరినో ఒకరిని పంపిస్తారు మనకు హెల్ప్ చేయడానికి.
ఎస్, రైట్.
నేను అదే అనుకుంటున్నాను, దేవుడు పంపించారు అనుకుంటున్నా.
సో బేసిక్గా ఇలాంటి అంటే మోడలింగ్లోకి వెళ్తే ఫుడ్ కంట్రోల్ అనేది చాలా ఉండాలి. అండ్ ఫుడ్ డైట్ మెయింటైన్ చేయకపోతే ఏది అవ్వదు.
అవును. ఉమ్.
సో మీరు బాగా ఫుడ్డీ అన్నారు, బాగా లాభ అయ్యి కూడా తగ్గాను అన్నారు. సో ఎలాంటి ఫుడ్ డైట్ మెయింటైన్ చేశారు and how did you control yourself?
నాలో ఒక ఫైర్ ఉండేదని చెప్పొచ్చు ఇప్పుడు ట్రాన్స్ఫర్మేషన్కి. ఎందుకంటే మనం ఆమ్, మనలో ఒక చేంజ్ చేసుకోవాలంటే లోపల నుంచే వస్తుంది, బయట నుంచి ఎంతమంది చెప్పినా నువ్వు తగ్గాలి, నువ్వు ఇలా అవ్వాలి, అలా అవ్వాలి అని, మనకు మన ఏం కావాలి అనేది చాలా క్లారిటీ అనేది ఉండాలి. నాకు చాలా క్లారిటీ ఉండే అనమాట. ఒక ఫైర్ ఉండే లోపల, నేను ఏదో ఒకటి చేసి నన్ను మార్చుకుని నేను ఏదో ఒకటి లైఫ్లో అవ్వాలి, ప్రూవ్ చేసుకోవాలి అనే ఫైర్ ఉండేది. ఎందుకంటే మా పేరెంట్స్ they are farmers అనమాట. ఫార్మింగ్ బ్యాక్గ్రౌండ్ ఊర్లో ఉన్నాను కాబట్టి ఆ స్ట్రాంగ్ వాల్యూస్ ఉంటుంది. కష్టపడాలి, ఆ ఫలితం వస్తుంది, పర్సివరెన్స్, డెడికేషన్, డిటర్మినేషన్ ఉండాలి అనేది మా పేరెంట్స్ నుంచి మమ్మీ డాడీ అందరినీ చూసి చాలా ఇన్స్పైర్ అవుతాను అనమాట. ఎస్పెషల్లీ మా ఆంటీ, తను కూడా ఇట్లే చిన్న ఊరు నుంచి హైదరాబాద్కి వచ్చారు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్. వచ్చి తన ఓన్ కంపెనీ ఉంది ఇప్పుడు. సో తన జర్నీ చూస్తే చాలా ఇన్స్పైర్ అవుతుంది అనమాట.
మోస్ట్లీ తనని, మా పేరెంట్స్ని, తనని చాలా ఇన్స్పిరేషన్గా తీసుకుంటాను నేను.
సో ఫైనల్గా సో ఇక్కడ వరకు వచ్చారు. సో నెక్స్ట్ ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు?
నెక్స్ట్ త్రీ వీక్స్ అయితే ప్యాక్డ్ అండి. Miss Universe ఇండియాకి ట్రైనింగ్ ఉంటుంది. సెప్టెంబర్లో ఫైనల్ ఫైనల్లో షో ఉంటుంది. అప్పటి వరకు ఆ, ఇంకొంచెం బాగా స్కల్ప్ చేసుకోవాలి, మాట్లాడడం నేర్చుకోవాలి, వాక్ నేర్చుకోవాలి. So Prachi ma'am and Queens plan వాళ్ళకి ఇచ్చేస్తున్న ఆ బాధ్యత. నేను ఉంటాను, మీరు ఎలా స్కల్ప్ చేస్తే అలా, అంతే.
<laughs> సో ఫైనల్గా హైదరాబాద్లో ఉంటారా మీరు, ఆ, కుప్పంలో ఉంటారా?
హైదరాబాద్కి వచ్చి ఎయిట్ ఇయర్స్ అవుతుందండి.
ఓకే
Hyderabad is like second home to me.
Okay
So ఊరికి అప్పుడప్పుడు వెకేషన్స్కి ఒక సిక్స్ మంత్స్కి అలా వెళ్ళొస్తూ ఉంటా.
సో ఇంత ట్రాన్స్ఫర్మేషన్ అయిన మీరు ఇంకా మంచి ట్రాన్స్ఫర్మేషన్ అయ్యి and you have to achieve your goal అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And thank you so much for your time.
Thank you so much అండి. నేను ఆడియన్స్కి ఒక్కటే చెప్పగలను, ఎస్పెషల్లీ నాలాంటి అమ్మాయిలు ఎవరైతే సిటీస్కి వస్తున్నారో విలేజ్ నుంచి, మీ మీద మీరు వర్క్ చేయండి. మీ మీద మీరు ఆ సెల్ఫ్ బిలీఫ్, నమ్మకం అనేది పెట్టుకుని, ఒక గోల్ని పెట్టుకుని దాని మీద అచీవ్ చేయడానికి కూర్చోండి. ఏం జరిగినా కూడా don't give up and have the trust in yourself. Me parents కూడా మీ- వాళ్ళకి నమ్మకం లేకపోయినా కూడా మీరు క్రియేట్ చేయొచ్చు ఆ నమ్మకం. మీరు ఆ స్ట్రాంగ్గా పెట్టుకున్నారంటే ఏదైనా కూడా చేయగలరు. ఆ, అదే చెప్పగలను. ఎందుకంటే I want Andhra girls to come.
Yes, correct.
వాళ్ళు వచ్చి ఇండస్ట్రీని రూల్ చేయాలి. నార్త్ ఇండియా నుంచి వస్తున్నారు, కేరళ నుంచి వస్తున్నారు, మన వాళ్ళు ఎక్కడ వెళ్తున్నారు? తెలుగు వాళ్ళు కూడా అదే అడుగుతున్నారు. అండ్ నాకు చాలా సంతోషంగా ఉంది, తెలుగు అమ్మాయి అని నేను ఇంటర్ ఆంధ్రాని రిప్రజెంట్ చేస్తున్నాను ఒక నేషనల్ ప్లాట్ఫామ్లో. మన హోల్ ఆంధ్ర గర్ల్స్ని రిప్రజెంట్ చేస్తున్నాను, వాళ్ళని ఇన్స్పైర్ చేయొచ్చు అనే ప్లాట్ఫామ్లో నా స్టోరీ అందుకే షేర్ చేద్దామని ఇక్కడ వచ్చాను మీ ముందరికి. Yeah, even if it helps one girl or two girls, I'm be more than happy.
Thank you so much.
Yeah,
Thank you and so inspiring story.
thank you so much and nice talking to you.
Thank you అండి. Thank you. Nice talking.
Thank you.
So please like, comment, share, and stay tuned for more updates. Please like, share, subscribe, and follow.